హాయ్ అండి, నమస్తే. బాగున్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. Welcome to my channel. నేను మీ అశ్విని. ఈరోజైతే మనం వెరైటీగా చిక్కుడుకాయ పచ్చడి చేద్దామని చెప్పి రెడీ అవుతున్నాము. మీకు కూడా నచ్చుతుంది, మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా అండి? ముందుగా కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ పోసుకొని మనం చూపిస్తున్న విధంగా వెల్లుల్లిపాయ రెబ్బలు, ఇంకా పచ్చిమిర్చి పచ్చిమిర్చి చూసారు కదా, బ్లాక్ కలర్లో ఉంది. ఇదైతే కొంచెం టేస్ట్గా ఉంటుందని చెప్పి వేసేసుకున్నాను. మీ ఇష్టం, మీకు ఎలా అవైలబుల్గా ఉంటే అలానే వేసుకోండి, ఓకేనా అండి? పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత చూపించాను కదా వీడియోలో, కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలండి. ఓకే, కొంచెం ఇటు అటు కలిపి దాని తర్వాత ఉల్లిపాయలు, టమాటా వేసి వేయించుకోవాలి, ఓకేనా అండి? కొంచెం వేగుతున్న తర్వాత పసుపు, ఉప్పు వేసి వేయించుకొని మూత పెడుతూ వేయించుకుంటూ ఉండాలన్నమాట. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇంకా చిక్కుడుకాయ అంటే మీకు బోరింగ్గా అనిపించవచ్చు, హండ్రెడ్ పర్సెంట్ ఎవరింట్లో చిక్కుడుకాయ నచ్చదు. కానీ కర్రీలో వండితే నచ్చకపోవచ్చు, మేబీ ఇలా పచ్చడిలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో తింటే కనుక చిక్కుడుకాయ అంటే చిక్కుడుకాయ పచ్చడి చేసామా అన్నట్టుగా కూడా ఉండదు అనమాట. టేస్ట్ వేరేలా ఉంటుంది. ఒక్కసారి ప్లీజ్ నా కోసం ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ఎందుకంటే ఏ సీజన్లో ఆ కాయగూరలు తినాలండి, ఓకే? సీజన్లో వచ్చేదాన్ని తింటే కనుక చాలా హెల్త్కి బాగుంటుంది. నాన్ సీజన్లో వస్తాయనుకోండి అప్పుడు బాగుండవు, అదోలా ఉంటుంది టేస్ట్ కూడా, ఓకేనండి? సీజన్లో వచ్చేటప్పుడు అన్ని కాయగూరలు తింటే హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా బాగుంటుంది, ఓకేనా అండి? ఇలా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ఒకవేళ ఇదివరకు మీరు ట్రై చేసి ఉంటే ప్లీజ్ కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అదే చేతితో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ do subscribe అండి, ఓకే? ఇంకా ఏమైనా రెసిపీస్ కావాలి అనుకుంటే ప్లీజ్ కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ నేను చేసే చిన్న చిన్న వీడియోస్ కూడా ప్లీజ్ లైక్ చేస్తూ, షేర్ చేస్తూ అండ్ కమెంట్ పెడుతూ ఉండండి. అప్పుడే నాకు తెలుస్తుంది కదా ఏంటైనా వీడియోలో తప్పులు ఉన్నాయా ఏంటని నేను సరిదిద్దుకోగలుగుతాను, ఓకేనా అండి? చూసారు కదా, ఇంకా అడగంటిపోయినట్టుగా అనిపిస్తే పూర్తిగా వేగిపోయిన తర్వాత ఇలా మిక్సీలో మిక్సీ జార్లు తీసుకొని మిక్సీ కొట్టేసుకోవడమే. ఒకవేళ మీ దగ్గర రోల్ ఉంటే కనుక దంచుకోవచ్చు కూడా, నో ఇష్యూ. నా దగ్గర అవైలబుల్ లేదు కాబట్టి రోల్ అనేది నేనైతే మిక్సీ కొట్టేసుకున్నాను. మిక్స్ కొట్టేసుకున్న తర్వాత పోపు పెట్టుకోవాలండి. పోపు అనేది మీ ఇష్టమే, పెట్టుకుంటే పెట్టుకోండి, లేకపోతే లేదు. పెట్టుకుంటే కొంచెం టేస్ట్ వేరేలా ఉంటుంది, పెట్టుకోండి, ఓకేనా? ఇంకొక చిన్న విషయం ఏంటంటే పచ్చడిలో చాలామందికి పులుపు నచ్చుతుంది కాబట్టి ఒకవేళ మీకు నచ్చితే మీరు చింతపండు రసం కూడా వేసేసుకోవచ్చు. నాకు అంటే నాకు నా మా ఇంట్లో నచ్చదని చెప్పి నేను వేయలేదు, టమాటాతోనే సరిపెట్టుకున్నాను. ఒకవేళ మీరు కావాలనుకుంటే మీరు చింతపండు వేసుకొని కూడా మిక్స్ కొట్టుకోవచ్చు, ఓకేనా అండి? ఇంకా వేడి వేడి అన్నంలో చిక్కుడుకాయ పచ్చడి తింటే ఆహా, టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుందండి. ఒక్కసారి ప్లీజ్ ట్రై చేయండి. అదే చేతితో నా